హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లోని పిల్లలందరూ క్రాకర్స్ కాలుస్తూ ఆనందంగా గడుపుతూ ఉంటారు. ఈలోపు అమర్ భాగ్యని పిలవడానికి వచ్చి మనోహరి శారీ చూసి, నీ శారీ చాలా బాగుంది మనోహరి అనేసరికి మనోహరి తెగ మురిసిపోతూ ఉంటుంది. దానికి అమర్కి చాలాసార్లు thank you చెప్తూ ఉంటుంది. అప్పుడు అంజలి అక్కడికి వచ్చి, ఈవిడ శారీ కన్నా మిస్సమ్మ శారీ ఇంకా బాగుంటుంది డాడీ అని అనేసరికి మనోహరి కుళ్ళుకుంటుంది. ఈలోపు అమరేంద్ర వెళ్ళి మిస్సమ్మని తీసుకొని కిందకి వస్తాడు. అరుంధతి ఎంత వారించినా సరే బాగి వెళ్ళి క్రాకర్స్ కాలుస్తూ ఆనందపడిపోతూ ఉంటుంది. అరుంధతి టెన్షన్ పడిపోతూ యమధర్మరాజుని కోరుకుంటుంది, ఏంటి నా చెల్లిని కాపాడడానికి ఏదో ఉపాయం చెప్పండి అని చెప్పి. యమధర్మరాజు అలా చూస్తూనే ఉంటారు. ఈలోపు బాగి క్రాకర్స్ కాలుస్తూ ఉండగా అమ్ముని పిలిచి అక్కడ దీపాలు లేవు పెట్టు అని చెప్పి గేట్ దగ్గరికి పంపిస్తుంది యాదమ్మతో పాటు. యాదమ్మ, అంజలి, అమ్ము వెళ్తూ ఉంటే కాలు అడ్డుపెట్టి ఆ దీపాలు బాగి శారీ మీద పడిపోయేలాగా చేస్తారు. దాంతో ఒక్కసారిగా మంటలు అంటుకుంటాయి. బాగీని కాపాడడానికి అందరూ ట్రై చేస్తూ ఉంటారు. బాగి బాగి అని అరుస్తూ ఉంటారు, కానీ మంటలు ఎక్కువైపోతూ ఉంటాయి. ఎట్టకేలకు ఎలాగోలాగా అమరేంద్ర బాగీని కాపాడుతాడు. నెక్స్ట్ డే మార్నింగ్ అమరేంద్ర ఆ శారీకి స్మెల్ చూస్తాడు. అదేదో కెమికల్ స్ప్రే చేసిన శారీ అనే తనకి తెలుస్తుంది. దాంతో శారీని రాథోడ్కి ఇచ్చి ఫోరెన్సిక్ వాళ్ళకి ఇవ్వు, ఇందులో ఏదో స్ప్రే చేశారు అని చెప్పి చెప్తాడు. అప్పుడు అందరినీ కలిపి ఫింగర్ ప్రింట్స్ ఇవ్వండి అని చెప్పి అనేసరికి, ఆ శారీలో ఎవరు స్ప్రే చేశారండి అనేసరికి, నిన్ను ఎవరో చంపడానికి ప్రయత్నించారు బాగి, శారీ మీద మంటలు అంటుకునేలాగా స్ప్రే చేశారు అని చెప్పి చెప్తాడు అమరేంద్ర. దాంతో మనోహరి, యాదమ్మ ఒక్కసారిగా షాక్ గురవుతారు. తర్వాత అందరినీ ఫింగర్ ప్రింట్స్ ఇమ్మని అడిగేసరికి ఒక్కొక్కరు వచ్చి ఆ ఇంట్లో వాళ్ళకి ఫింగర్ ప్రింట్స్ ఇస్తూ ఉంటారు. అప్పుడు మనోహరి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది, ఎక్కడ తాను దొరికిపోతుందో అని చెప్పి. యాదమ్మ కూడా నా పని అయిపోయింది అని అనుకుంటుంది. అమ్ము, అంజలి కూడా భయపడతారు, ఎవరు చేశారు ఈ పని అన్ మిస్సమ్మకి అని చెప్పి.